నమస్తే సార్, నా పేరు కృష్ణ. చేనేత వర్గాలకు చెందిన వాళ్ళము. మేము మగ్గం మీద, చేనేత మగ్గం మీద ఆధారపడి ముగ్గురు కార్మికులు జీవిస్తున్నాము. ఇది కాబట్టి మాకు ఇది ఆ కూలీ తక్కువ ఉన్నందువల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రభుత్వము దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం సార్, నా పేరు యమున, ఆదోని నుంచి మాట్లాడుతున్నా, హనుమాన్ నగర్. మేము మగ్గం నేస్తాము. మగ్గంలో అయితే నెలకి ఒక చీర అవుతుంది. 4000 ఇస్తారు మాకు. ఒక చీర నేస్తే 2000 వస్తుంది. ఏమంటే ఇది చాలా ఇబ్బంది అవుతుంది మాకు. వర్షం వస్తే కూడా నీళ్ళు వస్తాయి మగ్గంలో, నేయనీకి కూడా రాదు మాకు. ఈ మగ్గం సామాన్ ఇంతవరకు మాకు ఏమి రాసుకుని పోతారు కానీ ఏమి రాదు మాకు. వస్తారు, రాసుకుంటారు, చూసుకుంటారు, పోతారు అంతే. ఏమి ఇంతవరకు అయితే మాకు ఏమి రాలేదు మాకు. అది మీరు ఏమన్నా ఇస్తే కొద్దిగా బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్. సొంతం ఇల్లు కూడా లేదు సార్ మాకు. ఈ మగ్గం సామాన్ ఏమైనా మిషన్ ఏమన్నా ఇస్తే ఇట్లా కూలి నేస్తాం, నేయాలని ఉండాలి మేము. మళ్ళీ మీరు ఇస్తే బాగుంది మాకు. సొంత మా ఇల్లు కూడా లేదు మాకు. సొంతం ఇల్లు ఇవ్వండి, స్థలం అయినా ఏమన్నా ఇవ్వండి సార్. ఆదుకున్నాడు సార్ కొంచెం.
ముందుగా నా పేరు విష్ణువర్ధన్. మేము చేనేత కార్మికులం. ఆదోని హనుమనగర్ kurnool డిస్ట్రిక్ట్లో ఉంటున్నాం. మేము చేసే వృత్తి వచ్చి చేనేత వర్కం, హ్యాండ్లూమ్ అంటారు, చీర నేసేది మగ్గము. మేము చీర చేసి నెలకి 3-4 అట్లా మేము చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. పొద్దున 6 గంటల నుంచి రాత్రి 10, 11 ఎట్లా నేస్తే అంత. కానీ నెలకు వచ్చేదంటే జీతం దీని నుంచి వచ్చేదంటే తక్కువ. అంటే చీరల కూలీలు తగ్గిపోయినాయి. ఒకప్పుడు కోవిడ్ టైంలో అంతకు ముందు ఉండేది 7.5, 6,000, 5,000 అట్లా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మినిమం 15 నుంచి 2,000, 3,000 తక్కువ అయిపోయింది. ఏమన్నంటే పవర్లు మిషన్స్ వచ్చినాయి, దాని నుంచి తక్కువ అని. వేరే పని చేయలేము, అట్లా ఉన్న పని వదులుకోలేము. చేసే పని చేస్తే ఇంట్లో ఉన్న అందరికీ కావటం లేదు. మాట్లాడండి, చేస్తున్న పనిలో వేరే చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అట్లానే ఉన్న పనిలో ముందుకు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఉన్న జనాలకి ఉన్న 8-10 మంది ఇంట్లో నుండి రావటం లేదు. సో ప్రభుత్వం దీనికి ఏమైనా సాయం చేస్తుంది. ఇప్పుడైతే 100 యూనిట్స్ అని కరెంట్ తెస్తుంది. 100 పైన ఉన్నది తెలియదు, కానీ 200 అని చెప్పినారు, 100 వస్తుంది. 200 ఇస్తే కొద్ది వరకు ఓకే. అలాగని ఉన్న మగ్గం చేనేత కార్మికు ఒక్కరికి మగ్గానికి ఏమైనా ఇంత ఇవ్వగలరా ప్రభుత్వం? వైఎస్ఆర్ ఉన్నప్పుడు నెలకి 2,000 అని ఇచ్చేవారు. అంటే పర్సన్ ఒక ఇంటికి ఒకరికే ఉండింది. ఎంతమంది నేస్తున్నారు వాళ్ళ వారికి సపరేట్ కార్డు, మగ్గం కార్డు ఇట్లా అమౌంట్ చేస్తే కొద్ది వరకు ఉపయోగం అవుతుంది. చేనేత కార్మికులకి ఏం చేయగలదు ప్రభుత్వం? నేను ఇదని చెప్పలేను. ఏం చేయగలదు అది ఇస్తుందంటే దాని తగ్గట్టు మనం చేసుకుని మనకు కొద్దిగా సాయం అవుతుంది. నేను చెప్పింది ఇవ్వాలంటే చాలా ఉంటాయి. ఎందుకంటే ప్రతి వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఎవరింట్లో సమస్యలు లేని ఇంట్లో ఎవరు లేరు. మన పర్సనల్ ఉంటాయి, కొన్ని బయట ఉంటాయి. కానీ మగ్గం పరంగా చూసుకుంటే మనకి కూలీలు తక్కువైనాయి. దాన్ని ఏమైనా ఎక్కువ చేయగలరు, లేదా ప్రభుత్వం ఇంకేమైనా వేరే ఇవ్వగలరు. లే ఇక్కడ చదువుకుని మగ్గం నేస్తూ వాళ్ళకి ఏమైనా జాబ్స్ అట్లా ఏమైనా వచ్చే అవకాశం ఉందంటే అలా కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటే అటు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఈ కాలంలో లేడీస్ చేస్తున్నారు, జెంట్స్ చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళని ఏం కాదు. ప్రభుత్వం ఎట్లా ఆదుకుంటే మనం ముందుకు వెళ్తామని అట్లా ఆదుకుంటే దానికి మనం సపోర్ట్ చేసుకుని ముందుకు వెళ్తాం.
నా పేరు వాణి, మాది ఆదోని సార్. మేము చేనేత కార్మికులం సార్. మాకు చీరకి రేట్లు తగ్గించినారు సార్. మళ్ళా సరుకుల రేట్లు, నిత్యావసరాలు మొత్తం అన్నీ పెరిగిపోయినాయి సార్. మాకు బతకడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్. దానివల్ల మీరు ఏమైనా ఆదుకుంటే బాగుంటుంది, లోన్లు ఇస్తే బాగుంటుంది సార్ మాకు. అట్లే మార్కెటింగ్ మీరు కొంచెం మాకు మార్కెటింగ్ చేసుకోవడానికి మీరు కొంచెం సహాయం చేస్తే మేము కూడా ముందుకు పోతాం సార్ మేము. దయచేసి మీరు ఆదుకోమని చెప్తున్నాం సార్.
హ్మ్.
నా పేరు బందా తిరుపతయ్య, బండాత్మూరు మండలము.
హ్మ్.
నేను నా భార్య ఈ పని మీద ఉన్నాం 35 ఏళ్ళ కిందట.
హ్మ్.
కానీ ఇప్పుడు మాకు ఏమి నూలు లేదు, ఏం లేదు,
హ్మ్. నూలు దొరకడంలే.
నూలు దొరకడం లే.
హ్మ్.
కాబట్టి మాకు ఏదన్నా ఆర్థిక సాయం చేస్తే మేము మగ్గం తెచ్చుకొని, కొద్ది మగ్గం కరెంటు మగ్గం తెచ్చుకొని ఒక్కొక్క మగ్గం కొనాలంటే 1,00,000 రూపాయలు అవుతాయి.
హ్మ్.
ఆ 1,00,000 రూపాయలు ఇచ్చి మాకు మగ్గం తెచ్చుకుంటాం. తెచ్చుకొని నూలు సప్లై అయితే మేము చేయగలిగి తెచ్చుకుంటాం, భోజనం చేస్తాం,
హ్మ్.
ఇద్దరం చేస్తాం, నేను మా భార్య. ఈ పని మీద పిలిచి ఉంటాం.